Marikoddi sepatlo ఈ యొక్క vrishaba రాశి వారికి ఈ యొక్క గ్రహం మార్పిడి వల్ల ధనవంతులయ్యే yogam పట్టబోతూ ఉంది. అయితే vrishaba రాశి వారికి మరి కాసేపట్లో ఏ యొక్క గ్రహ మార్పిడి వల్ల ధనవంతులుగా కాబోతూ ఉన్నారు? Shri Tirumala astro centre number one వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. అలానే vrishaba రాశి వారికి ఎలాంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి, ఏ విధంగా వీరు ధనవంతులయ్యే yogam అనేది పట్టబోతూ ఉందో ఇప్పుడు ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. vrishaba రాశి వారు ఎక్కడ ఉన్నా తప్పకుండా వీడియోని చూడండి, లేదంటే చాలా నష్టపోతారని చెప్పుకోవచ్చు. ఇక వీడియోలోకి వెళితే గనక ఎప్పుడూ కూడా గ్రహాలు అనేవి ఒకే స్థానంలో ఉండిపోవు. ఏ రాశి వారికి అయినా గ్రహాలు అనేవి మార్పు చెందుతూ ఉంటాయి. అలా మార్పు చెందినప్పుడే అక్కడ కొన్ని ప్రత్యేకమైనటువంటి యోగాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అలా ఏర్పడినటువంటి యోగాలు అదృష్టాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. కొన్నిసార్లు దరిద్రాలను తెచ్చిపెడుతూ ఉంటే మరికొన్నిసార్లు మాత్రం అదృష్టాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. అయితే ఈ యొక్క vrishaba రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో మాత్రం ఖచ్చితంగా ఈ గ్రహం యొక్క మార్పు చెంది vrishaba రాశి వారికి అదృష్ట yogam అనేది ఏర్పడుతుంది. vrishaba రాశిలో జన్మించిన వ్యక్తులకి ఇలా వీరికి ఈ గ్రహం యొక్క మార్పు వల్ల ధనవంతులుగా మారిపోతారు. vrishaba రాశిలో జన్మించిన వ్యక్తులకి ఇదొక సువర్ణావకాశం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీరు కొన్ని విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఆ విషయాలు ఏమిటి అంటే, మీరు డబ్బుకు సంబంధించిన విషయాలను ఎంత స్నేహితులు అయినా, ఎంతటి మంచి ఫ్రెండ్స్ అయినా ఎవరైనా సరే వారితో అస్సలు కూడా షేర్ చేసుకోవద్దు. ఎందుకు అంటే వారి దృష్టి దోషం వల్ల మీకు రావాల్సినది ఆగిపోవచ్చు. ఎందుకంటే ఎదుటి వ్యక్తులు దృష్టిని పెడుతూ ఉంటారు, పైకి కనిపించకపోయినా కానీ లోపల మాత్రం నరదృష్టి అనేది పెడుతూ ఉంటారు. ఆ దృష్టి దోషం వల్ల మీరు ఎదగలేకపోతూ ఉంటారు. కనుక vrishaba రాశి వారు ఈ విషయాల్లో కూడా జాగ్రత్తలు పాటించాలి. అలానే మీకు ఏవైనా దోషాలు ఉంటే అవి తొలగిపోవాలి అనుకుంటే అనునిత్యం కూడా మీరు నవగ్రహాలను పూజించండి. తొమ్మిది గ్రహాలను పూజించటం వల్ల మీకు ఎలాంటి దోషాలు ఉండవు. అంటే తొమ్మిది గ్రహాలు కూడా అనుకూలిస్తావు అనుకూలిస్తాయి. ఎందుకంటే గ్రహాలలో మన జాతకరీత్యా చూసుకున్నట్లు అయితే ఒక గ్రహం అనుకూలించి మరొక గ్రహం అనుకూలంగా లేని పక్షంలో మనకు రావాల్సింది మధ్యలోకి వచ్చి అలానే ఆగిపోతూ ఉంటుంది. కనుక మనకు అన్ని గ్రహాల అనుకూలత అనేది కావాలి అంటే తప్పకుండా మనం ఇలాంటి పూజలు అనేవి చేయాలి. అంటే తొమ్మిది గ్రహాలను కూడా పూజించాలి. అలానే vrishaba రాశి వ్యక్తులకి ఎక్కువగా కొత్త స్నేహితులతో పరిచయం అనేది ఏర్పడినప్పటికీ వీరు మితంగానే ఉంటారు. అంటే ఎంతలో ఉండాలో అంతలో మాత్రమే ఉంటారు, అంతే తప్ప అంతకు మించి ఎక్కువగా వారితో ఉండరు. వీరు ఎప్పుడైనా సరే ఎవరితో అయినా మితంగానే సంభాషిస్తారు. అంటే చాలా తక్కువగా మాట్లాడుతూ ఉంటారు. ఎదుటి వ్యక్తులు ఎప్పుడు ఎంత ఎంత మాట్లాడినా వీరు మాత్రం ఏదైతే అత్యవసరమో అది మాత్రమే మాట్లాడడానికి ఇష్టపడతారు. అలానే వీరు పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు, బంధాలకి బంధుత్వాలకి విలువను ఇచ్చేటటువంటి వ్యక్తులు. వీరి దగ్గర కొంచెం ఉన్నా సరే దానిని దానం చేయటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. దాన ధర్మాలు చేయటానికి ఎక్కువగా ఆసక్తి చూపుతారు. అలానే వీరికి ఎక్కువగా అంటే కోరిక, ఏదైనా కోరిక కోరితే అది పెద్దగా ఉంటుంది. ఏదైనా సరే చిన్న చిన్న కోరికలను వీరు కోరరు. ఆశయాలు అనేవి పెద్దగా ఉంటాయి. అలానే వాటిని హండ్రెడ్ పర్సెంట్ కూడా ఆశయాలను నెరవేరుస్తారు. అంటే ఏదైతే ఆశయం పెట్టుకున్నారో దానిని చేరేంత వరకు కూడా కష్టపడుతూ శ్రమిస్తూ కృషి చేస్తూనే ఉంటారు. వీరికి పట్టుదల అధికంగా ఉంటుంది. అయితే ఈ సమయంలో గ్రహాలు అనేవి మార్పు చెందటం జరుగుతుంది. ఈ గ్రహాలు మార్పు చెందినప్పుడు గురువు యొక్క అనుగ్రహం అలానే కుజుడి బలం ఎక్కువగా ఉంటుంది. తద్వారా వీరికి ఉద్యోగరీత్యా చేస్ అంటే ఉద్యోగరీత్యా మీరు ఎప్పటి నుండో ఉద్యోగం రావాలి అని చేసినటువంటి ప్రయత్నాలు మీకు రాకపోగా ఉన్నటువంటి అంటే అప్పులు ఇంకాస్త పెరగటం, ఇలా డబ్బుకు సంబంధించి అప్పులు అనేవి పెరగటం వంటివి జరుగుతూ ఉన్నాయి కదా, అవి పూర్తిగా కూడా తొలగిపోతాయి. ఇక ఒక్కసారి ఉద్యోగం అనేది వచ్చింది అంటే, అందులోనూ మీరు కోరుకున్నటువంటి ఉద్యోగం వచ్చింది అంటే ఖచ్చితంగా కూడా ఇక మీరు kotiswarulu అయినట్లే. అలానే అధికమైనటువంటి ఖర్చుని తగ్గించుకోవాలి. మీరు ఖర్చు పెట్టేటప్పుడు ఆచితూచి డబ్బుని ఖర్చు పెట్టాలి. అనవసరమైనటువంటి ఖర్చులకి చాలా దూరంగా ఉండాలి. అప్పుడే మీరు ధనవంతులుగా మారుతారు. అలానే రాబోయే రోజుల్లో కూడా ఆర్థిక కష్టాలు లేకుండా ఉంటుంది. అంతేకాకుండా మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ ఫ్యూచర్ కోసం ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్స్ అవి చేయటం మంచిది. అవి పూర్తిగా లీగల్ అయి ఉండేలాగా చూసుకోండి. ఇల్లీగల్ వంటి వ్యాపారాలు కానీ, ఆన్లైన్లో పెట్టుబడులు కానీ, బెట్టింగ్ వంటి వాటి వైపు అస్సలు వెళ్ళకూడదు. ఖచ్చితంగా మీరు ఏదైనా ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే గోల్డ్ పైన కానీ లేదా భూములపైన, స్థలాలపైన మీరు ఇన్వెస్ట్ చేస్తే అది మిమ్మల్ని ఫ్యూచర్లో కోటీశ్వరులుగా మారుస్తుంది. ఇక ఈ యొక్క గ్రహాల యొక్క మార్పు వల్ల vrishaba రాశి వారికైతే అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. vrishaba రాశి వారు నవగ్రహాలను పూజించటం, దాన ధర్మాలు చేయటం, మూగ జీవులకి ఏదైనా ఆహారంగా పెట్టటం మంచిది. ఈ సమయంలో మీరు చేసే ఉద్యోగ ప్రయత్నాలు కూడా అన్నీ అనుకూలిస్తాయి. వ్యాపారస్తులకి కూడా వ్యాపారస్తులకి కూడా ఈ క్షణం అనేది మంచిగా కలిసి వస్తుంది. కాస్త తెలివితో ప్రయత్నించండి. మీరు వ్యాపారం చేసేటప్పుడు అధికమైనటువంటి తెలివి ఉపయోగించి వ్యాపారం చేయండి. అలానే మీరు వ్యాపారం చేసే సమయంలో కోపాన్ని తగ్గించుకోవాలి. కోపం అనేది లేకుండా వ్యాపారం చేయాలి. ఇలా మీరు వ్యాపారం చేసేటప్పుడు కోపాన్ని తగ్గించుకొని వ్యాపారం చేయటం వల్ల వ్యాపారంలో మంచి లాభాలు ఉంటాయి. అంతేకాకుండా వ్యాపారం చేసేటప్పుడు ఖచ్చితంగా కూడా మీరే అన్నీ కూడా చూసుకోవాలి. అంటే ఎవరి మీద అయినా వ్యాపారాన్ని వదిలి వెళితే గనక వాటిలో మీకు నష్టం అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేవారు చాలా జాగ్రత్తగా చేయాలి. ఇక vrishaba రాశి వారికి ఈ యొక్క గ్రహాల మార్పు వల్ల అనుకూలంగా ఉంటుంది. కష్టపడితే ప్రతిఫలం తప్పకుండా వస్తుంది. కాబట్టి ఈ సమయంలో vrishaba రాశి వారు కాస్త కష్టపడితే గనక, కృషి చేస్తే అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది. తెలుసుకున్నారు కదా, vrishaba రాశి వారికి మరికొద్ది క్షణాలలో ఒక గ్రహం యొక్క మార్పు వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో అని. ఖచ్చితంగా కూడా మీరు నవగ్రహాలను పూజించి అలానే ఈ సమయంలో మీరు చేయాలి అనుకున్నది మొదలు పెట్టండి. ధైర్యంగా ఇష్టదైవాన్ని తలుచుకొని తప్పకుండా అది మీకు మంచి ఫలితాలను, మంచి లాభాలను తెచ్చిపెడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.